నా పేరు డివికే, డివికే విద్యా సంస్థల యొక్క చైర్మన్. నాకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మొత్తం పదిహేను కాలేజీలు ఉన్నాయి. జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు అన్నీ కూడా రెగ్యులర్ కాలేజీలు ఉన్నాయి. అలాగే డిస్టెన్స్ మోడ్లో కూడా మన కాలేజీ ఉండటం జరిగింది. రీసెంట్గా రెండు సంవత్సరాల క్రితం మనం ఏం చేసామంటే, ఇంకా ఫర్దర్గా ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో, ఎందుకంటే మనకు ఆల్రెడీ జూనియర్ కాలేజీలు, డిగ్రీ, పీజీ కాలేజీలు, ఎంబీఏ, ఎంసీఏ, డిస్టెన్స్ మోడ్ అన్ని రకాల కోర్సులు మన దగ్గర ఉన్నాయి. అది ఇంకా ఒక ముందడుగు వేద్దాం ఉద్దేశంతో మన అబ్రాడ్ mbbs కూడా మేనేజింగ్ పార్ట్నర్గా మన డివికే విద్యా సంస్థలో డైరెక్ట్ కంటే ఒక కన్సల్టెన్సీలా కాకుండా డైరెక్ట్ ఇంటర్నేషనల్ యూరోపియన్ యూనివర్సిటీ బిష్కెక్లో ఉంది. ఆ యూనివర్సిటీలో మనం one of the managing partner, మనం one of the direct forty percent share హోల్డర్తో మనం పార్ట్నర్షిప్ జాయిన్ అవ్వడం జరిగింది. ఇది మన సొంత యూనివర్సిటీ. దీనికి నేను ఏపీ, తెలంగాణ పరంగా రెండు రాష్ట్రాలకు కూడా, మన తెలుగు రాష్ట్రాలు ఏదైతే ఉందో ఈ రెండు రాష్ట్రాలకు కూడా ఆథరైజేషన్ మొత్తం కూడా మన డివికే విద్యా సంస్థలకు ఉంది. అయితే మనం ఏం చేసాము అంటే, ఈ డివికే విద్యా సంస్థల్లో మన ఏపీ, తెలంగాణలో చాలామంది విద్యార్థులు వాళ్ళ యొక్క గోల్ మేము mbbs చే చేయాలా అని సీట్ రాక, మేము మేనేజ్మెంట్ కోటాలో బీ కేటగిరీలో ఫీజు కట్టలేక చాలామంది వాళ్ళ గోల్ని వాళ్ళు ఆగిపోయి వాళ్ళు ముందడుగు వేయలేకపోతున్నారు. పేరెంట్స్ కూడా ఇంకెక్కడితో చదివించలేములే అనే డిసప్పాయింట్ స్థితికి వస్తుంది. అదొకటి. ఆంధ్రప్రదేశ్ మరి తెలంగాణలో ఇవాళ management quota B category seat రావాలి అంటే ఆర్డర్ ఆఫ్ మెరిట్లో నాలుగు వందల పైన మార్కులు వచ్చి ఉండాలా. ఎట్ ఏ టైము నేను చెప్పేది అన్ని కేసులు కలిపి సుమారుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, అన్ని మైనారిటీ అందరికి కూడా అన్ని ఓవర్లో చెప్తుంటే నాలుగు వందల పైన మార్కులు వచ్చి ఉండాలా. ఆ మార్కులు వస్తే ఒక ఎత్తు అయితే ఫీజు కూడా ఇవాళ ఓన్లీ గవర్నమెంట్ చెప్పిన బి కేటగిరీ ఫీజే అరవై ఐదు లక్షల నుంచి డెబ్బై లక్షలు గవర్నమెంట్ ట్యూషన్ ఫీజు ఉంది. అంటే ఈ అరవై ఐదు నుంచి డెబ్బై లక్షలు ట్యూషన్ ఫీజు ఉన్నప్పుడు వీళ్ళు ఐదున్నర సంవత్సరాలకి మళ్ళీ హాస్టల్ ఇవన్నీ వీళ్ళ మెయింటెనెన్స్ తీసుకుంటే ఇవాళ ఒక సగటు విద్యార్థి mbbs పూర్తి చేయాలి అంటే ఒక కోటి రూపాయల దాకా వెచ్చించాల్సి వస్తుంది. మేము ఈ కాన్సెప్ట్లో అంటే ఇక్కడ చాలామంది విద్యార్థులు కాంపిటీషన్ ఎలా ఉందంటే టోటల్గా ఇండియా వైజ్ చూస్తే ఉన్న సీట్లు లక్ష, కానీ మన కాంపిటీషన్ చూస్తే లాస్ట్ ఇయర్ వస్తే ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు లక్షలు రాశారు. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్లో ఇప్పుడు మేలో మే నాలుగో తారీఖు నీట్ ఎగ్జామ్ ఉంది. దీనికి ఇరవై ఎనిమిది లక్షలు సుమారుగా కాంపిటీషన్ ఉంది. అంటే సీట్లు ఏమో లక్ష ఉన్నాయి, కాంపిటీషన్ ఏమో ఇరవై ఎనిమిది లక్షలు ఉన్నప్పుడు యావరేజ్గా ఒక్కొక్క సీటుకు వచ్చేసరికి ఇరవై ఎనిమిది మంది పోటీ పడే పరిస్థితి వచ్చింది. అందువల్ల చాలా మంది విద్యార్థులు వాళ్ళ గోల్ చూస్తే వాళ్ళు మీరు ఎక్కడైనా సరే విజయవాడ, హైదరాబాదు, వైజాగ్ ఎక్కడికైనా వెళ్ళండి, లాంగ్ టర్మ్లో కాలేజీలకు వెళ్ళినట్టయితే సో వేలల్లో స్టూడెంట్స్ ఉన్నారు, సీట్లు వచ్చేసరికి ఐదు పది మాత్రమే ఉంది. ఈ కాన్సెప్ట్లో మనం ఏంటంటే మధ్యతరగతి కుటుంబం వ్యక్తి కూడా mbbs గోల్ పూర్తి చేసుకోవాలా, తక్కువ అమౌంట్లో చేసుకోవాలా అనే ఉద్దేశంతో సుమారుగా ఒక స్టూడెంట్ ఐదున్నర సంవత్సరాలు కూడా వాడు mbbs పూర్తి చేసుకొని ఇక్కడ పట్టాతో ఇక్కడ ఎంటర్ అయ్యేసరికి, అంటే ఇక్కడ నీట్ క్వాలిఫై అయితే చాలు మనకి, వాళ్ళకి ఏడు వందల ఇరవై మార్కులు ఉన్నట్లయితే మినిమం నూట యాభై మార్కులు కానీ వచ్చినట్లయితే క్వాలిఫై అయిన ప్రతి స్టూడెంట్ను కూడా మేము తీసుకొని వెళ్ళి mbbs పూర్తి చేయించుకొని తిరిగి మా యూనివర్సిటీలోనే విత్ ఇన్ the క్యాంపస్లోనే యూనివర్సిటీలోనే మా సొంత హాస్టల్ ఉంది, హాస్టల్లోనే ఉంచి మళ్ళీ ప్రతి విద్యార్థిని మళ్ళీ పాస్ చేయించుకొని వాడి సర్టిఫికెట్లతో మళ్ళీ మన ఇండియాకి తీసుకొని రావడం జరుగుతుంది. ఇప్పుడు ఏంటిది అంటే వాళ్ళకి మొత్తం ఎక్స్పెండిచర్ సుమారుగా ఇక్కడ వన్ సిఆర్ పెట్టాల్సింది సుమారుగా యావరేజ్ చూస్తే ఒక ముప్పై ఏడు లక్షల్లోనే mbbs పూర్తి అయిపోతుంది. అంటే థర్టీ సెవెన్ వాళ్ళ పై ఖర్చులు కూడా తీసుకుంటే, ఫ్లైట్ టికెట్స్ తీసుకుంటే థర్టీ నైన్ ల్యాక్స్తో mbbs మొత్తం పూర్తి అయిపోతుంది. అంటే మేము చెప్పింది అంటే ఎక్స్పెండ్ ఇంక్లూడింగ్ ఎక్స్పెండిచర్ కూడా కలిపి నేను చెప్పింది. ఎందుకంటే వాళ్ళకి ఒక పేరెంట్ ఒక ఎస్టిమేట్ ఉండాలి కదా, ముందు ఒక ఫీజు చెప్పారు తర్వాత ఒక ఫీజు ఉంటుంది అనే కాన్సెప్ట్ ఉండకూడదనే ఉద్దేశంతో మినిమం ఉన్న ఓవరాల్ ఫీజు మీకు చెప్పేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏంటిది అంటే దీనివల్ల మేము ఆల్రెడీ మన సెప్టెంబర్ సెప్టెంబర్ బ్యాచ్లో ఆల్రెడీ అరవై మంది మన తెలంగాణ ఏపీ స్టూడెంట్స్ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఫిబ్రవరిలో మన పది మందిని దింపొచ్చాను. రేపు మళ్ళీ ఫిబ్రవరి శివరాత్రి అయిపోయిన తర్వాత మళ్ళీ పదిహేను మంది బ్యాచ్ మన స్టూడెంట్స్ ఉన్నారు. నేనే స్వయంగా తీసుకొని వెళ్ళి తీసుకొని దింపి రావడం జరుగుతుంది. ఇక్కడ మేము ఇలాగే బ్రాంచ్లు ఓపెన్ చేసుకుంటున్న క్రమంలో మా మిత్రులు మాకు ఇంతకుముందు already one of the partner and one of the డైరెక్టర్గా ఉన్నటువంటి కేవీఆర్ గారిని కూడా మాలో మేము ఇంక్లూడింగ్ ఆల్రెడీ మాకు ఆల్రెడీ ఉన్నారు. డిగ్రీ జూనియర్లు ఈ కాలేజీల్లో వొకేషనల్లో ఆల్రెడీ ఆయన including one of the partner డైరెక్టర్గా ఉన్నారు. దీంట్లో కూడా మేము ఆల్రెడీ ముందుకెళ్ళాం, మాతో పాటు మీరు కూడా రండి అనేసరికి వాళ్ళు సహకరించి ఇక్కడ నూతనంగా ఈరోజు బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎలా అయితే డీవీకే విద్యా సంస్థలు ఎలాగైతే మాకు ఓన్ బ్రాంచెస్ ఉన్నాయో అలాగే కేవీఆర్ విద్యా సంస్థలు కూడా ఉన్నాయి. వాళ్ళ mbbs అడ్మిషన్లు అన్నీ కూడా వీళ్ళు కేవీఆర్ విద్యా సంస్థల నుంచి మన కేవీఆర్ గారు మన డీవీకే విద్యా సంస్థలకి సపోర్ట్ చేస్తారు. ప్రతి అడ్మిషన్లే కేవీఆర్ గారు ఎలా అయితే స్టూడెంట్కి పేరెంట్కి ఎంత అభయం అయితే ఇస్తారో దాన్ని వంద శాతం ఫుల్ఫిల్ చేసే విధంగా మేము స్టూడెంట్స్కి అగ్రిమెంట్ కూడా చేసి ఇస్తాం. అంటే ఏదో చెప్పారు చేసేసారు, కేవీఆర్ గారు మాట ఇచ్చారు లేదా డీవీకే అలా కాదు. ఏదైతే కేవీఆర్ గారు ఇక్కడ అడ్మిషన్ ఈ ఆఫీస్ రూమ్లో కూర్చొని ఏదైతే మాట ఇచ్చారో ఆ ప్రతి మాటను కూడా టైప్ చేసి అగ్రిమెంట్ చేసి నా సంతకంతో నా స్టాంపుతో చేసి ఇవ్వటం జరుగుతుంది. ఐదున్నర సంవత్సరాల స్టూడెంట్ సేఫ్గా తీసుకొని వెళ్ళి mbbs పూర్తి చేసి తీసుకొని రావడం జరుగుతుంది. ఎట్ ఏ టైము ఇక్కడికి వచ్చిన తర్వాత అందరు స్టూడెంట్స్కి, అంటే ఇండియాలో చదివిన స్టూడెంట్కైనా, తెలంగాణలో చదివిన స్టూడెంట్స్కైనా, లేకపోతే ఆంధ్రాలో చదివిన ఎక్కడైనా కానీ మన త్రూ అవుట్ ఇండియాలో చదివిన స్టూడెంట్ అయినా అందరు కామన్గా ఇప్పుడు నెక్స్ట్ ఎగ్జామ్ కామన్ ఉంటుంది. దాన్నే మనం నేషనల్ ఎగ్జిట్ టెస్ట్ అంటాం. ఆ టెస్ట్కి కూడా మేమేం చేస్తున్నాం ఉచితంగా, అంటే ఎందుకంటే మన తెలుగు స్టూడెంట్స్ వరకు అది కూడా ఎవరైతే ఏపీ తెలంగాణ స్టూడెంట్స్ ఉన్నారో మన స్టూడెంట్స్ కాబట్టి మళ్ళీ ఎగ్జాము ఫెయిల్ అవ్వకుండా పాస్ అయిపోవాలి కాబట్టి మేము ఫస్ట్ ఇయర్ నుంచి ఐదు సంవత్సరాలు కూడా ఉచితంగా వాళ్ళకి నెక్స్ట్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెక్స్ట్ కోచింగ్ ఇచ్చే స్టూడెంట్స్ కూడా మన ఏపీ తెలంగాణ ఉన్న ఉన్న గవర్నమెంట్ ఫ్యాకల్టీ ప్రైవేట్ ఫ్యాకల్టీని వాళ్ళు తీసుకొని వెళ్ళి వాళ్ళ క్లాసులు చెప్పించి, ఒకవేళ అలా కుదరని పక్షంలో ఆన్లైన్ క్లాసులు అని చెప్పించి నెక్స్ట్ కోచింగ్ ఫ్రీగా మేము ఇవ్వాలని డిసైడ్ ఆల్రెడీ ఇస్తున్నాం. ఫర్దర్గా ఇప్పుడు ఇది ఫ్యూచర్లో కూడా ఉంటుంది. మేము ఈరోజు ఇక్కడ నూతనంగా విసన్నపేటలో ఏదైతే విసన్నపేట ఉందో, ఈ విసన్నపేటలో కేవీఆర్ విద్యా సంస్థలతో టైఅప్ అయి నూతనంగా ఇక్కడ బ్రాంచ్ను ఓపెన్ చేసాం. ఇది ఈ అబ్రాడ్ సంబంధించిన మా ఇంటర్నేషనల్ యూరోపియన్ యూనివర్సిటీ యొక్క బ్రాంచ్గా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఫర్దర్గా భవిష్యత్తులో ఇంకా ముందుకెళ్ళడం జరుగుతుంది. మీ కేవీఆర్ గారు మరొకసారి ఆల్ the best చెప్తున్నాం. మనం ఇంకా ముందుకెళ్ళాలా, వెళ్ళి ఈ ఏరియాలో కూడా ఏదైతే విసన్నపేట మీ సరౌండింగ్ ఏబిటి మీ అంతా ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారో, మినిమం మనం మనం పెట్టుకున్న ఆ టార్గెట్ కానీ మనం పెట్టుకున్న అంబిషన్ కానీ ఏంటిది అంటే కింది స్థాయి వాళ్ళు కూడా ఇవాళ డాక్టరేట్ పొందాలా, ఇది మన కాన్సెప్ట్. అందుకే మనం పెట్టుకున్న ఏదైతే మన లోగో కానీ దాంట్లో ఏముంటుందంటే "Creating doctors for future India" అని ఉంటుంది. అంటే మన ఇండియాకి ఇప్పుడు ఇంతకుముందు గతంలో ఎంబీబీఎస్ చేయాలంటే ఎవరు కోటీశ్వర్లు, పలానా డాక్టర్ గారు అబ్బాయి చేశారు, పలానా లాయర్ గారు చే- అబ్బాయి చేశారు, లేకపోతే పలానా రైతు పా కోటీశ్వరు అలా అలా కాదు. మధ్యతరగతి కుటుంబ వ్యవస్థ ఉన్నటువంటి స్టూడెంట్ కూడా కేవీఆర్ విద్యా సంస్థల ద్వారా, డీవీకే విద్యా సంస్థల ద్వారా మా అబ్బాయి ఎంబీబీఎస్ పూర్తి చేశాడు అని చెప్పుకోవాలి భవిష్యత్తులో. మనం అందరినీ మధ్యతరగతి ఫ్యామిలీ ఉన్న స్టూడెంట్ కూడా మేము చేపిస్తాం. ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ ఏరియాలోనే మీరు భవిష్యత్తు చూసినట్లయితే ఒక నలభై యాభై మంది స్టూడెంట్స్ సుమారుగా ఎంబీబీఎస్ పట్టాతో ఇక్కడికి వస్తారు. మేము ఖచ్చితంగా చేసి చూపిస్తామని మీకు అందరూ తెలియజేస్తున్నాం. Thank you very much. Thank you, thank you very much.